సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. 12 నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె. అవును, 12వ తారీఖు నుంచి ఈ ఉద్యోగుల సమ్మె అయితే చేయబోతున్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు పెంచాలని కోరుతూ ఈ నెల 12 నుంచి వారు నిరవధిక సమ్మె చేపడుతున్నట్లు AP municipal workers employees federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమా మహేశ్వరరావు తెలిపారు. తాడేపల్లి మండలం వడ్డేశ్వరం వద్ద ఉన్న ప్రజా సంఘాల కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సమ్మె వల్ల ప్రజలకు ఎదురయ్యే అసౌకర్యానికి ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అయితే చేయబోతున్నా అని చెప్పేసి చెప్పారు. 12వ తారీఖు నుంచి సమ్మె అయితే కొనసాగబోతుందన్నమాట. సో మొత్తంగా ప్రజలకు సంబంధించి అనేక ఇబ్బందులు అయితే వస్తాయి. ఎందుకంటే వీళ్ళు మున్సిపల్కి సంబంధించిన కార్మికులు కాబట్టి చెత్త చెదర అంతా కూడా పేరుకుపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.